హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel UmaMahesh recipes. ఇవాల్టి మన recipe tasty tasty tomato bath. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారండి. పొద్దు పొద్దున్నే హడావిడి లేకుండా స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం, ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్ కోసం పది నిమిషాల్లో చేసేయచ్చు. లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా వేగిన జీడిపప్పు ముక్కలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే నేతిలోకి అదే నెయ్యిలోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అదే అండి సోజీ అంటారు కదా, ఆ రవ్వ అన్నమాట. ఇలా రవ్వను వేసి నేతిలో మంటను సిమ్ములో పెట్టుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇది ఎక్కువ మాడిపోతుందండి, కలుపుతూనే ఉండాలి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా రవ్వని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే పెనంలోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు ఉద్దిబ్యాళ్ళు, అదే అండి మినప్పప్పు అంటారు కదా అదనమాట. అలాగే రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, పచ్చిశనగపప్పు అంటారు కదా అవి అన్నమాట. అవి వేసుకొని వీటిని లైట్గా దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. వీటిని కాసేపు బాగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఈ విధంగా కలర్ మారుతాయి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు శనక్కాయ పప్పులు వేసుకోవాలి. పల్లీలు అంటారు కదా అవి అన్నమాట. ఈ శనక్కాయ పప్పులను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. చూడండి ఎలా వేగాయో. ఇలా శనక్కాయ పప్పులు మాడిపోకుండా లైట్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక ఇంచు అల్లాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని కాసేపు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అల్లంలోని పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డ అంటే ఉల్లిపాయ అండి, మా కడప సైడు ఎర్రగడ్డ అని అంటారు. ఎర్రగడ్డ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఎర్రగడ్డ ముక్కల్లోని తేమ శాతం పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద టమోటాలు రెండు ఎర్రగా పండిన టమోటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు వేసిన తర్వాత కాసేపు అలా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, టమోటా ముక్కలు బాగా మెత్తబడ్డాయి. ఈ విధంగా వేగితే ఉడికితే సరిపోతుంది. ఇలా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ఎసురు పోసుకుందాం. ఎసురు పోసే ముందు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. పసుపు మీకు ఎక్కువ వేయడం ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకొనైనా వేసుకోవచ్చు. పసుపు వేసి కాసేపు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎసురు పోసుకోవాలి. నేను తీసుకున్న అరకప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల నీళ్లు పోసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి కాసేపు కలుపుకొని మూత పెట్టి ఎసురు మరిగేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా మరిగే ఎసుట్లో ముందుగా నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రవ్వ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన నుంచి రెండు స్పూన్లు నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా అంతా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన టమోటా బాత్ రెడీ అయిపోయింది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా నేను వీడియోలో చూపించినట్లుగా నేను చేసినట్లుగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇదండి వాళ్ళ వీడియో. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.